గళానికి సంకెళ్లు వేసింది. కొమ్మినేని శ్రీనివాసరావు గారు వ్యాఖ్యాతగా కృష్ణంరాజు అనేటువంటి ఒక పాత్రికేయుడు మాట్లాడినటువంటి అభ్యంతరకర మాటలకి సాక్షి ఆ అభ్యంతరంగా మాట్లాడడం పట్ల ప్రజలకందరికీ కూడా చాలా సవివరమైనటువంటి వివరణ ఇవ్వటము జరిగింది. అది తప్పిదము అని చెప్పటం జరిగింది. YSR Congress Party దాన్ని తీవ్రంగా ఆక్షేపించటము జరిగింది. అది తప్పు అని కూడా చెప్పటము జరిగింది. జూన్ 6న జరిగినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారు వ్యాఖ్యాతగా ఉండగా ఈ కృష్ణంరాజు గారు అనేటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి మాటల పట్ల ఇమీడియట్ గానే కొమ్మినేని శ్రీనివాసరావు గారు, సాక్షి యాజమాన్యము, ఆ తర్వాత YSR Congress Party దాని మీద స్పందించి అలా అని ఉండకూడదు అనని ప్రజలకు ఒక క్షమాపణ పూర్వకమైనటువంటి మాటలు వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా దీని మీద ఆధారపడి రాజకీయంగా లబ్ధి పొందాలన్నటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అమరావతిలో ఉన్నటువంటి రైతుల కుటుంబాలనందరినీ కూడా రెచ్చగొట్టి సాక్షిలో వచ్చినటువంటి ఆ చర్చ చూసేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది అయినా వీళ్ల వలన అది రాష్ట్ర వ్యాప్తంగా సాక్షి యాజమాన్యం ఏదో ఉద్దేశపూర్వకంగా మహిళలందరినీ కూడా చాలా కించపరిచే విధంగా వ్యవహరిస్తున్నది. మహిళా లోకం పట్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ రకమైనటువంటి ఆలోచనలున్నాయి అనని చిత్రీకరించటానికే ఉద్దేశపూర్వకంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ గత 2 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద అనేక రకాలైనటువంటి నిరసన కార్యక్రమాలు, పత్రికా సమావేశాలు, కేసులు బుక్ చేయమని చెప్పి ప్రతి పోలీస్ స్టేషన్లలోనూ కూడా కంప్లైంట్లు ఇవ్వటాలు, ఇలా దీని ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయడానికి వీళ్లకేదో పత్రికల మీదనో లేకపోతే ప్రజల మీదనో చాలా గొప్ప నమ్మిక, ప్రేమ ఉన్నట్టు కాదు, లేకపోతే వీళ్లే పత్రికా స్వేచ్ఛను, పత్రికల యొక్క గౌరవాన్ని ఇనుమడింపజేసే విధంగా ఉన్నట్టుగా మాట్లాడుతున్నటువంటి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులారా, మీ నాయకులు, మీ కార్యకర్తలు, మీ అనుచరులు మా రోజా గారి దగ్గర నుంచి మహిళలందరి పట్ల ఎంత దుర్మార్గంగా, నీచంగా మాట్లాడినారో తెలియనటువంటి విషయం ఎవ్వరికీ, మొత్తం సభ్య ప్రపంచానికంతా కూడా తెలియకుండా పోయినటువంటి వాళ్ళు ఒక్కరు లేరు. మీరు అంటే అది చాలా గొప్ప.
వేరే వాళ్ళు పొరపాటున నోరు జారినా అది పెద్ద శిక్షార్హమైనట్టుగా రాష్ట్ర వ్యాప్త అధికారం మీ దగ్గర ఉన్నది. తద్వారా మీరు ఎవరినైనా కూడా రెచ్చగొట్టి ఈ రకమైనటువంటి ఉద్యమ రూపంలో మీరు ఆందోళనలు చేసి ఈ రోజున సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారు తన జీవితం అంతా కూడా పాత్రికేయ వృత్తికే అంకితమై చాలా మంచి పేరు తెచ్చుకున్నటువంటి శ్రీనివాసరావు, పాత్రికేయుడిగా ఉన్నతమైనటువంటి శిఖరాలను చూసినటువంటి వ్యక్తి శ్రీనివాసరావు దాదాపు 50 సంవత్సరాలుగా పాత్రికేయ వృత్తినే లక్ష్యంగా, ధ్యేయంగా, ప్రవృత్తిగా మలుచుకొని ఉన్నటువంటి శ్రీనివాసరావు గారి మీద YSR Congress Party మీద చేస్తున్నటువంటి దాడిగా శ్రీనివాసరావు యొక్క అరెస్టును ఈ రోజున మీరు చేసి తద్వారా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి ఏ ఒక్కరు వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ కు సంబంధించినటువంటి వాళ్ళైనా, స్వచ్ఛందంగా ఉండేటువంటి జర్నలిస్టులైనా, పాత్రికేయులైనా, లేదా వాలంటరీగా గొంతుకలు విప్పేటువంటి వాళ్ళందరినీ కూడా మేము ఎవ్వరినీ లెక్క చెయ్యం, ఈ రకంగా నిర్బంధిస్తాము అని చెప్పడానికి ఇస్తున్నటువంటి సంకేతం కాదా? ఈ అరెస్టు అంత అప్రజాస్వామికమైనటువంటిది మరొకటి లేదు. చాలా స్పష్టంగా కృష్ణంరాజు గారు చెప్పినటువంటి మాటలని ఏ ఒక్కరు కూడా సభ్య సమాజం సమర్థించదు. వాళ్ళు ఖచ్చితంగా ఆయన తప్పు చేసినారని శ్రీనివాసరావు గారు వారించటం జరిగింది. దానికి ఆయన చాలా సవివరమైనటువంటి వివరణ కూడా ఇవ్వటం జరిగింది. అయినా కూడా తెలుగుదేశం జనసేన పార్టీలు ఆయన నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు చాలా పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇవ్వటము, మహిళల పట్ల YSR Congress Party ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నది, వీళ్ళ నైజమే ఇంత, ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు అంటే ఇంతగా మహిళలందరినీ కూడా రెచ్చగొట్టి పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్లు ఇస్తున్నారు అని అంటేనే చాలా స్పష్టంగా అర్థమైపోతున్నది దీని వెనుక ఒక కుట్ర దాగి ఉన్నది. YSR Congress Party పట్ల మహిళలకందరికీ కూడా వ్యతిరేకత తేవటవాలా అనేటువంటి ఒక కుయుక్తి ఇందులో దాగి ఉన్నది అన్నటువంటి విషయం అందరికీ కూడా తెలుసును. మీరు ఈ రకంగా అరెస్టులు చేసి భయాలు కల్పించాలనేటువంటి ప్రయత్నాలు మానుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అయినా మీరు వినరు. మీరు YSR Congress Party మీద కక్ష పూని ఉండారు. YSR Congress పార్టీకి ఎవరైనా సానుభూతులుగానో లేకపోతే వాళ్ల పట్ల అంతో ఇంతో మంచిగానో ఉన్నటువంటి ఏ ప్రజాస్వామిక శక్తులనైనా కూడా తీవ్రంగా మీ ఉక్కు పాదంతో అణిచివెయ్యాలా అన్నటువంటి ఒక సంకల్పంతో మీరు ఈ రకంగా అరెస్టులు చేయటం అన్నది చేస్తున్నారు. ఈ అరెస్టులను చూసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర పాత్రికేయులు కూడా ఇంత దుర్మార్గంగా గతంలో ఏ పాత్రికేయుడినైనా కూడా ఏ ప్రభుత్వమైనా, మరి మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే మా మహిళా నాయకురాళ్ల మీద ఎంతో అసభ్యకరంగా మాట్లాడినటువంటి వాళ్లను కూడా ఈ రకమైనటువంటి చర్యలకు ఎవ్వరు కూడా పాల్పడలేదు ఆ ప్రభుత్వం.